శ్రీ గురుభ్యో నమః. ఆదిశంకరాచార్యుల వాణి ప్రశ్నోపనిషత్తు నుంచి కొన్ని ప్రశ్నలు సమాధానాలను చూద్దాము. కుండలిని శక్తి అంటే ఏంటి, దానివల్ల ప్రయోజనం ఏంటని ఒక శిష్యుడు అడుగుతున్నాడంట. గురువుగారు చెప్తున్నారు, మనం ప్రతిరోజు విత్తనాలను మొలకెత్తడము, పువ్వులు వికసించడము, పండ్లు పండడం లాంటివి చూస్తూనే ఉన్నాం కదా. అయితే ఈ జీవన ప్రక్రియ అంతా ఏ విధంగా జరుగుతోందంటే ఏదో ఒక మహాశక్తి ఈ ప్రక్రియని నిర్వహిస్తుంది సుమా. అదే భగవత్ ప్రేమ యొక్క సర్వవ్యాపక శక్తి అని తెలుసుకోవాలి. ఇది ఆత్మ యొక్క ప్రతిరూపమే కనుక దీన్ని ఆదిపరాశక్తి అని కూడా అంటారట. ఈ సూక్ష్మ శక్తి మన శిరస్సులోని సహస్రార కమలానికి దిగువగా ఉన్న మెదడులోని కేంద్రం ద్వారా ప్రవేశించి మార్గమధ్యలో అనగా వెన్నెముకలో మధ్యనాడి అనగా సుషుమ్నా నాడితో అనుసంధానించి ఉన్నటువంటి షట్చక్రాలు అనబడే ఆరు కేంద్రాలుగా అవక్షేపాన్ని చెందుతూ చివరికి మిగిలిన మూడున్నర అడుగుల శక్తి మన వెన్నెముక చివరి భాగాన అంటే గుదస్థానానికి పై భాగంలో అమరి ఉన్నటువంటి త్రికోణాకారపు అస్థి యొక్క మధ్యన ఉన్నటువంటి స్వయంభూలింగానికి సర్పం వలె చుట్టలుగా చుట్టుకొని నిద్రిస్తూ ఉంటుందంట. ఈ శక్తినే కుండలిని శక్తి అంటారు. ఈ దివ్య శక్తి మన ఆధ్యాత్మికోన్నతికి మూల కారణమైన మూలశక్తి అంటే జ్ఞానశక్తి అని మనం తెలుసుకోవాలట. ఈ జ్ఞానశక్తికి తోడుగా ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అనేవి రెండు శక్తులు కూడా ఉంటాయి. వెన్నెముకలోని మధ్యనాడి అయిన సుషుమ్నా నాడి ఉంది కదా, దానికి ఎడమ వైపున ఉన్నదేమో ఇడానాడి, దాన్ని చంద్రనాడి అంటారు. అంటే ఇచ్ఛాశక్తి నిక్షేపమై ఉంటుందన్నమాట. ఇది తమో గుణంతో కోరికలని భావోద్వేగాన్ని కలుగజేస్తుందట. అలాగే సుషుమ్నా నాడికి కుడివైపున ఉన్నటువంటి పింగళ నాడి అంటే సూర్యనాడి యందు క్రియాశక్తి నిక్షిప్తమై ఉంటుందంట. ఇది రజోగుణంతో కర్తవ్య నిర్వహణను కావిస్తూ ఉంటుందంట. సాధకుడు ఈ రెండు శక్తుల్ని అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తుల్ని ప్రాపంచిక విషయాల నుండి మళ్లించి ఆధ్యాత్మిక విషయాలపై కేంద్రీకరిస్తే కనుక ఈ కుండలిని శక్తి జాగృతమై సుషుమ్నా నాడి ద్వారా పయనించి మార్గమధ్యలో ఉన్నటువంటి ఈ ఆరు శక్తి కేంద్రాలైన షట్చక్రాలను దాటి ఏడవదైన సహస్రారంలో ఉన్నటువంటి ఆ పరమాత్మను చేరుట ద్వారా జీవునికి ఆత్మ సాక్షాత్కారం కలుగజేస్తుందంట. అనగా జీవుడు బ్రహ్మములో లీనమై ఏకాద్వైతీయ స్థితిని పొందుతాడు. ఇట్టి స్థితిని కుండలిని సాధన అంటారట.
అయితే శిష్యుడు శక్తి కేంద్రాలైన షట్చక్రాలను గురించి వివరించమని అడుగుతున్నారు. అప్పుడు గురువుగారు చెప్తున్నారు, మన శరీరంలో ముఖ్య అవయవం అయినటువంటి వెన్నెముక మధ్యలో ఉన్నటువంటి నాడిని సుషుమ్నా నాడి అంటున్నాం కదా. ఈ సుషుమ్నా నాడికి అనుసంధానించి ఆరు శక్తి కేంద్రాలు పనిచేస్తూ ఉంటాయి. వీటిని షట్చక్రాలు అంటారట. ఈ షట్చక్రాలలో మొదటి దాన్నేమో మూలాధార చక్రం అంటారట. దీనికి అధిదేవతేమో శ్రీ గణేశుడు. ఇది వెన్నెముక చివరి భాగానికి కొంచెం బయట వైపునకు ఉంటుంది. అంటే ఇది కుండలిని శక్తికి పవిత్ర నివాస స్థానమైనటువంటి మూలాధారానికి అనుసంధానించి గుదానికి పై భాగంలో అమరి ఉంటుందన్నమాట. ఇది కుండలిని శక్తి యొక్క పవిత్రతకు ఎటువంటి భంగము రాకుండా పర్యవేక్షిస్తూ ఉంటుందట. మరియు మల విసర్జనని కూడా నియంత్రిస్తూ ఉంటుందంట. జాగృతం చేయబడిన మూలాధార చక్రము మనిషికి వివేకాన్ని, సమర్పణా శక్తిని, మార్గదర్శక బుద్ధిని అనుగ్రహిస్తుందంట. కావున కుండలిని శక్తి యొక్క ఉత్థానము ఈ చక్రం నుండే ప్రారంభమయ్యి ఏడవ చక్రమైన సహస్రారం వరకు జరుగుతున్నదని మనం తెలుసుకోవాలి. రెండవ చక్రము స్వాధిష్టాన చక్రం. ఇది మూత్ర విసర్జనేంద్రియానికి అనగా ఉపస్థకు పై భాగాన సుషుమ్నా నాడికి అనుసంధానించి ఉంటుందట. దీనికి అధిదేవత శ్రీ సరస్వతి సమేత బ్రహ్మ. ఇక్కడ తమోగుణంతో కూడుకున్నటువంటి బ్రహ్మ గ్రంథి ఉంటుంది. ఇది పునరుత్పత్తికి తోడ్పడుతూ ఉంటుంది. ఆలోచన శక్తిని పెంపొందిస్తూ ఉంటుంది. కాలేయమును, మూత్రపిండాలను, క్లోమాన్ని, ప్లీహాన్ని మరియు ప్రేవులను ఇది నియంత్రిస్తుందట. మూడవది మణిపూరక చక్రము. ఇది సుషుమ్నా నాడికి సంబంధించి నాభి స్థానంలో ఉంటుంది. దీనికి అధిదేవత శ్రీ దుర్గామాత. ఇది ధర్మగుణము, సత్ప్రవర్తనని కలిగి ఉంటుంది. ఇది జీర్ణాశయము, కాలేయాల యొక్క పనులను నియంత్రిస్తుంది. ఇది మానవ సంక్షేమానికి అనగా ధనార్జనకు పూనుకుంటుంది. ధర్మగుణాన్ని కలిగి ఆధ్యాత్మికాభివృద్ధిని సంరక్షిస్తూ పోషిస్తూ ఉంటుంది. ఇక నాలుగవది అనాహిత చక్రము. ఇది సుషుమ్నా నాడికి సంబంధించిన హృదయ స్థానంలో ఉంటుంది. దీనికి అధిదేవత శ్రీ లక్ష్మీ సమేత నారాయణుడు. ఇది విష్ణుమాయతో నిండుంటుంది. కావున జీవుడు తన నిజస్వరూపమైనటువంటి ఆత్మను మరచి ఈ దేహమే తాననే దేహాత్మభావంతో ఉంటాడు. అయినా ప్రేమతత్వాన్ని కలిగి ఉంటాడు. ఐదవది విశుద్ధి చక్రము. ఇది సుషుమ్నా నాడికి సంబంధించిన కంఠస్థానంలో ఉంటుంది. దీనికి అధిదేవత శబ్దస్వరూపిణిగా ఉన్నటువంటి శ్రీ సరస్వతీదేవి. ఇక్కడే వైఖరి రూపమైన వాక్కు వెలువడి సమస్తాన్ని సృష్టిస్తూ ఉంటుంది. కావున దీనిని శబ్ద బ్రహ్మము అంటారు. అది ఏ లాస్య స్వరూపిణి అనగా శ్రీ సరస్వతీ మాత.
ఆరో చక్రము ఆజ్ఞాచక్రము. ఇది సుషుమ్నా నాడికి సంబంధించిన భ్రూమధ్య స్థానం, అంటే రెండు కనుబొమలకు మధ్య అంతరంగా ఉన్నటువంటి సప్తపతి లేదా ఘంటికలో ఉంటుంది. దీనినే నడినాళము అని కూడా అంటారు. ఇది క్షమాగుణంతో నిండుంటుంది మరియు జ్ఞానాకాంక్షతో కూడుకున్నటువంటి పరమేశ్వరాధనను కలిగి ఉంటుంది. ఇక్కడ రుద్రగ్రంథి ఉంటుంది. ఏడవది సహస్రార చక్రము. ఇది మన శిరస్సు యొక్క పైభాగము, అంటే మాడు లేక బ్రహ్మరంధ్ర స్థానంలో ఉంటుంది. దీనినే సహస్రార కమలము లేదా అష్టదళ పద్మము అని కూడా అంటారు. దీనికి నిర్గుణుడైన సదాశివుడు అధిదేవతగా ఉంటారు. కుండలిని శక్తి యొక్క ఉత్థానము అంటే పార్వతీమాత యొక్క ఉత్థానము ఆరవదైన ఆజ్ఞాచక్రములోని రుద్రగ్రంథిని ఛేదించి ఏడవదైన ఈ సహస్రారంలో ప్రవేశించగానే కుండలిని శక్తి స్వరూపంగా ఉన్నటువంటి పార్వతిని పరమేశ్వరుడు తనలో లీనపరచుకొనుట ద్వారా వారు ఇరువురును ఏకైక రూపమైనట్టి అర్ధనారీశ్వరులని తెలుసుకుంటాము. అప్పుడు సాధకునికి ఏకాద్వితీయ స్థితి అంటే ఆత్మసాక్షాత్కారానుభూతి కలుగుతుంది. ఇలాంటి ఏకద్వితీయ స్థితినే కుండలిని సాధన అంటారు. మూలాధార చక్రంలో త్రిగుణాలతో కూడి శక్తి స్వరూపిణిగా పార్వతీమాత కుండలిగా ఉన్నదనియు, సహస్రార చక్రంలో నిర్గుణుడైనటువంటి శివుడు ఉన్నాడనియు, వీరిద్దరి కలయికచే ఏర్పడినటువంటి అర్ధనారీశ్వర స్వరూపమునే కుండలిని సాధన అని అంటారు. సర్వం శ్రీ శివచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.